మీరు చూడండి అన్న, విజువల్ తీసుకో. స్టార్ట్ అన్నప్పుడు
లేదంటే
గంటకి ఇచ్చాను. షన్ను లైట్ ఉందా?
మరి అనేక ఉద్యమాలు చేపడితే ఆనాటి ముఖ్యమంత్రి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 97లోనే మరి వర్గీకరణ మరి ఏర్పాటు చేయటం జరిగింది. ఆ వర్గీకరణ ABCD వర్గీకరణ చేయడంతో మరి గత వైఎస్ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాన్ని హైకోర్టులో వేసి మళ్ళీ కొట్టివేయటం జరిగింది. ఆ గత మూడు సంవత్సరాల్లోనే మరి ఎస్సీల్లో సంబంధించిన 59 ఉపకులాలకు కూడా సంబంధించిన కనీసం 24,500 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కానీ మరి విద్యా అవకాశాల్లో కానీ మంచి ప్రావీణ్యత పొందినారు. దాని ఘనత మొత్తం అప్పుడు ఉండ కూటమి ప్రభుత్వాన్ని, ఇప్పుడు ఉండ ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, ఇప్పుడు మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి రాష్ట్రంలో సామాజిక న్యాయం చేయాలంటే అది ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమైందని మరొకసారి రుజువు చేసిన మన ముఖ్యమంత్రి వారి గారికి మరొకసారి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈనాడు విద్యలో కానీ మరి ఇంకా అనేకమైనటువంటి ఉద్యోగాల్లో కానీ మరి రేపు మాకు ఎంతో డిఎస్సి కూడా ఈ వర్గీకరణ కోసమే మరి డిఎస్సి కూడా ఆఫ్ చేసి ఎప్పుడైతే ఇది ఆమోదం పొందిందో క్యాబినెట్ మరి రేపు 2-3 రోజుల్లో కూడా డిఎస్సిని విడుదల చేస్తారని మరి ప్రభుత్వం మరి మన విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. మరి ఆనాడు 14-19 మధ్యలో కూడా వర్గీకరణ చేయటం సాధ్యం కాని సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 25వ జీవో నెంబర్ ఇచ్చి మరి మాదిగలకు ప్రత్యేకంగా వెనుకబడిన వర్గాలు అందరికి కూడా సమానమైన ప్రాధాన్యత కల్పించి ఆనాడు చర్మకారులకి మరి పెన్షన్లు పెట్టడం, డప్పు కళాకారులు కూడా ప్రత్యేకమైన పెన్షన్లు పెట్టి ఆనాడు ఆదుకుంది కూడా 14-19 ఆదుకుంది కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పుడు కూడా ఇంకా అనేక అంశంలో కూడా మరి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మాదిగలకి మాళ్ళకి ఇద్దరు సోదరులమే మేము, ఇద్దరికి సమానమైన సీట్లు పంచి ఎమ్మెల్యే సీట్లు కూడా దానికి సమతూకం పాటించిన మహనీయులు చంద్రబాబు నాయుడు గారు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఇన్నాళ్ళు చేసిన దానికి ప్రతిఫలం చేసిందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వమేనని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. నా పేరు నందిగం ఆశీర్వాదం. కూటమి ప్రభుత్వం మరి ఆర్డినెన్స్ జారీ చేయటం, కేంద్రం అదే రాష్ట్రం క్యాబినెట్ ఆమోదింపు చేయటం, అదేవిధంగా గవర్నర్ గారు కూడా దాన్ని ఆమోదించి న్యాయశాఖకు పంపించడం కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా వర్గీకరణపైనే మరి మరి ఎంతో శ్రద్ధతో వర్గీకరణ చేశాడంటే ఇది కూటమి ప్రభుత్వమే మరి ఎంతో కృషి చేసింది. అందుకు ముందుగా మా మాదిగల తరపున, మన ఉపకులాల తరపున, అందరి తరపున కూడా మరి కూటమి ప్రభుత్వంలోని మోడీ గారికి, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారికి కూడా ముందుగా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఈ మహా ఎంఆర్పిఎస్ అనేది ఒక మహా సంగ్రామంలాగా 1992లో ప్రారంభమై మరి అనేక సంవత్సరాలు
మాట్లాడతా
వెనక పెట్టాలి.
వాళ్ళు వెనక ఇది పెట్టాలి. ఏం పెడతారు? స్టార్ట్ చేయొచ్చా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నా యొక్క శుభాభివందనాలు. అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఉపకులాల వర్గీకరణ అంశంలో మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు మరి చొరవ చూపి ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలో అందే విధంగా దీన్ని ప్రతి పార్టీ కూడా మద్దతు ఇచ్చి ముందుకు నడిపిస్తూ ఉంది. 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంతో ఈరోజు మాకు మా సోదరులైనటువంటి మాల సోదరులకి మరి వచ్చినటువంటి రాజ్యాంగ ఫలాల్లో పంచుకోవడంలో చిన్న పొరపచ్చులు ఉండడం వల్ల దాన్ని ఈరోజు వరకు అర్థం చేసుకుని మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి యొక్క వర్గీకరణ అంశానికి ముగింపు పలికినందుకు ఆయనకి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి, కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్కి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ వర్గీకరణని అర్థం చేసుకున్నటువంటి మా సోదరులైనటువంటి అర్థం చేసుకున్న మాల సోదరులకి మరి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకెవరైనా అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి మంచి మనసుని ప్రసాదించి అర్థం చేసుకునే విధంగా వాళ్ళు కొంచెం ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనని మరి తెచ్చుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇన్నాళ్ల సుదీర్ఘ పోరాటంలో ఎంతోమంది మరి మాదిగ బిడ్డలు బలైపోయారు, వాళ్ళు అసూలు భాషలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి యొక్క నా నివాళులు అర్పిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజుకైనా ఈ వర్గీకరణ ఫలాల్ని మరి పక్కన పెట్టి మనకి వాళ్ళు ఏ విధంగా అయితే ఇవ్వాలో గవర్నమెంట్ ఇచ్చింది సమానంగా దాన్ని పక్కన పెట్టి ఉమ్మడి హక్కుల కోసం పోరాడేటువంటి ప్రయత్నం చేయాలి. మనందరం కూడా దళితుల అభ్యున్నతకు పాటుపడుతున్నటువంటి ఎంతోమంది సోదరులు ఉన్నారు, వారికి మనం సహకరించి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క దళితులకు పక్షపాతి, ఆయన ప్రతి అంశంలో కూడా దళితులకు పెద్దపీటేసి వారిని ముందు నడిపించేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అలాంటి ఆలోచనను మనం అర్థం చేసుకొని ఆయనకు పూర్తి సహకారాన్ని అందించి మనం ఆయన వెంట ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే వైసీపీలో ఉన్నటువంటి మాదిగ బిడ్డలకు నేను ఒకటే సూచన చేస్తున్నాను, మీకు నిజంగా మనస్సాక్షి ఉంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి మీరు క్షమాపణ వేడుకోండి. ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మరి వర్గీకరణ మీద అతని యొక్క అభిప్రాయాన్ని చెప్పకుండా దాటవేసే ధోరణిలో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటివరకు ఎవరు అడిగినా సమాధానం లేదు. మరి మాలా మాదిగల మధ్య ఈ గొడవని కొనసాగించాలని ఆయన అనుకుంటున్నారో ఏమో మనకు అర్థం కావటం లేదు. ఇప్పటికైనా ఆయన స్టాండర్డ్ చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి ఈ విషయాన్ని కూడా చెప్పకుండా మరి గ్రామాల్లోకి వచ్చినట్లయితే మరి జగన్మోహన్ రెడ్డిని రానివ్వము, తిరగనివ్వని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మరి మా అన్నదమ్ముల మధ్య వచ్చినటువంటి సమస్యను పరిష్కరించి ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి మాజీ ముఖ్యమంత్రిగా నీకు ఆ బాధ్యత ఉంది, ప్రతిపక్ష నేతగా మీకు ఆ బాధ్యత ఉంది. ఆ బాధ్యతను విస్మరించి మీరు ఏ సమాధానం చెప్పకుండా వీళ్ళ గొడవ ఎలానే కొనసాగాలనేటువంటి ఆలోచన చేస్తున్నందుకు మీ మీద మరి ఇక్కడ మా దళితాంధ్రులు కూడా రాబోయే రోజుల్లో తిరుగుబాటు చేయడానికి అవకాశం ఉంది. కనుక మీ అభిప్రాయాన్ని ఇమీడియట్గా చెప్పాల్సిన అవసరం ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో మరి అదేవిధంగా జనసేన అధినేత మరి పవన్ కళ్యాణ్ గారు మాజీ డిప్యూటీ సీఎం గారికి, అదేవిధంగా ఈ యొక్క క్యాబినెట్ మొత్తానికి కూడా మా యొక్క మాదిగల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎన్నో రోజులు బట్టి నలుగుతున్నటువంటి ఈ సమస్యని ముగింపు పలికి మరి అందరికీ న్యాయం చేసే విధంగా, మరి అందరూ అర్థం చేసుకునే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి భవిష్యత్తులో మరి ఉమ్మడి కార్యాచరణ ఏదైతే దళితుల హక్కుల మీద పోరాటం చేయడానికి మరి మా సోదరులందరూ కూడా కలిసి వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ మాకు న్యాయం చేసినటువంటి గవర్నమెంట్కి, అదేవిధంగా కూటమి గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాదిగలు అందరి తరపున కూడా సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరండి?
పాటిబండ్ల బాలయ్య. ఇంకొక అంశాన్ని మేము చెప్పాలనుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం గత 2014-19 దాకా కూడాను మరి మాదిగల దళితుల అభ్యున్నతి కోసం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కృషి చేసి అంబేద్కర్ ఓవర్సెస్ విదేశీ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారో ఆ యొక్క విదేశీ విద్యా విధానాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా రద్దు చేసి ఒక్కరు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం లేకుండా చేసినటువంటి ప్రభుత్వం నాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, మరి అంబేద్కర్ పుట్టినరోజు అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని మళ్ళీ పునఃప్రవేశించారు. అందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ఏ పథకాన్ని కూడా దళితులకు రాకుండా అడ్డుకున్నారు. నా ఎస్సీలు అని చెప్తూనే మరి ఎస్సీలకు రావాల్సినటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా ఆయన చేయలేదు. సప్లాన్ నిధుల్ని దారి మళ్లించారు. అదే మరి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని ఉండేవి. ఆ స్కూల్స్లో మరి మాదిగలకి, దళితులందరికీ కూడాను మరి కొంత శాతాన్ని రిజర్వేషన్గా ఇచ్చి ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ కాలేజీలో చదువుకునేటువంటి అవకాశం ఉండేది. అది కూడా తీసేశారు. విదేశీ విద్య విధానాన్ని తీసేశారు. తీసేసింది ఒక తప్పు అయితే మరొక తప్పు ఆయన పేరు మార్చి మరి జగన్మోహన్ రెడ్డి పేరు మీద పెట్టుకొని కూడా ఒక్కరంటే ఒక్కరిని కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాన్ని ఇవ్వలేదు. వారికి ఎవరికి కూడా కాలక్షేపం ఇవ్వలేదు. దీని మీద దళితులందరూ కూడా మరి ముక్తఖండంతో జగన్మోహన్ రెడ్డిని మరి వ్యతిరేకిస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో ఎవరైనా సరే సిగ్గుంటే దళితులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండకుండా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దళితుల్ని నాద ఎస్సీలని చెప్తూనే అతను మోసం చేసిన విధానం, సప్లాని విధానం అయితేనేవ్వండి, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ విధానం అయితేనేవ్వండి, విదేశీ విద్య విధానం అయితేనండి, ఇట్లా ఎన్నో కార్యక్రమాలని దళితులకు రాకుండా అడ్డుకొని పైకి మాత్రం ఎస్సీలు అంటూ లోపల మోసం చేసి దళితుల్ని నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని కూడా మరి దళితులందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
20.